Side side side.
జరగండి అమ్మా, ఏందమ్మా మీరు కూడా.
ఓకే డన్ అన్న.
Done done.
తీసుకున్నాను తీసుకున్నాను
తీసుకో. మేడం మేడం.
ఓకే ఓకే అన్న, thank you.
అక్కడ వరకు.
వెహికల్ ఎక్కడ వరకు వస్తుంది?
ఓకే, వద్దు అని చెప్పేసి కూడా మీరు ఫాలో చేస్తారు కదా.
మీరు చూసుకోండి వెనకాల.
అలాగే అలాగే, thanks bye.
నమస్కారం. చాలా సంతోషంగా ఉంది ఈరోజు దర్శనం చేయడానికి. ఆల్వేస్ బాలాజీ గారు has blessed me so much. I'm looking forward for this year. That's it. ఇంకేం చెప్పాలి, <laughs> ఇంకేం చెప్పాలి? 2-3 movies I'm shooting. సెప్టెంబర్లో అఖండ 2 will release. అదే నెక్స్ట్ రిలీజ్ అనుకుంటున్నా. స్వయంభూ కూడా we're planning the release date అండి. డన్.
చేస్తున్నారు కదా, ఎలా ఫీలింగ్ ఎలా ఉంది?
అవును, It's good అండి. It's like so much fun and so much energetic. So అందుకే సెట్ అంతా చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఎప్పుడు ఉంటారు. We're just started shooting. ఇంకా మేజర్ పోర్షన్స్ ఇంకా షూటింగ్ చేయాలి.
ఇదే.
నేను తీస్తా.
చలో, thank you.
Sir రండి సార్, వచ్చేయండి.
మాది ఒకటి అట్లా.
ఇక్కడ ఉంది బ్లూ కార్, ఇక్కడ ఉంది చూడు.
ఇక్కడ ఇది ఒకటి తీయండి సార్. అన్నా నిలబడనా?
నమస్కారం. నీ సెల్ఫీ లేదు, ఫోన్ సెల్ఫీ లేదు, సెల్ఫీ వీడియో ఉంది, నీ వీడియో తీసి, వీడియో ఉంది నీ ఫోన్ వీడియో తీసి మీరు కొంచెం కింది. Thank you. దాన్ని అయిపోయిందా? వచ్చిందా?
గురు
టైం ఏం రా.
తీసుకోతాం, ఎందుకంతసేపు నిల్చో, తీసుకో, మంచిగా తీసుకో. Thank you. T news నువ్వన్నా పంపు కొంచెం telngana ప్రజల గొంతుగా పోనీ. దిగు. చలో రాత మీరు. telngana ప్రాంత ఎమ్మెల్యేలు, telngana ప్రాంత ప్రజాప్రతినిధులు, ఎంపీలు పంపిస్తున్నటువంటి లెటర్లని ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి బోర్డులో ఒక తీర్మానం చేసిండ్రు. ఉమ్మడి andrapresh ఉన్నప్పుడు 294 మంది ఎమ్మెల్యేలు సిఫార్సు చేస్తే ఆ రోజు తిరుమలలో పైన అకామిడేషన్ ఉంది, దర్శనానికి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి అవకాశం ఉంది. andrapresh రాష్ట్రం విడిపోయి andrapresh telngana రెండు రాష్ట్రాలుగా విడిపోయిన తర్వాత telngana ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇస్తున్న ఉత్తరాలని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి హానర్ చేస్తామని చెప్పి కొత్త కమిటీ బిఆర్ నాయుడు గారి నాయకత్వంలో చెప్పడం జరిగింది. Now we are in the mid of March. Telangana ప్రాంత ప్రజాప్రతినిధులు ఒకటే కోరుకుంటున్నారు, 294 మంది ఎమ్మెల్యేల లేఖలని అకామిడేట్ చేయగలిగిన టీటీడీ ఈరోజు కేవలం 153 మంది ఆంధ్ర ప్రాంత ఎమ్మెల్యేలకే పరిమితం కావడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యమంత్రి గారు అలో చేస్తామని చెప్తారు, బోర్డు అప్రూవల్ అయిందని చెప్తారు. అరే telngana ప్రజలు మా ఎమ్మెల్యేల నుంచి, ఎంపీల నుంచి ఒక ఉత్తరం తీసుకొని పోతే తిరుమలలో దర్శనం కావాలని కోరుకుంటున్నారు. దీనికి నానా రకాలైనటువంటి ఇబ్బందులు, లెటర్లు ఇవ్వమని వాళ్ళే చెప్తారు, అకామిడేషన్ లేదని వాళ్ళే చెప్తారు. దయచేసి ఈ వివక్ష పట్ల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఆలోచించాలి. ఉమ్మడి andrapresh ఉన్నప్పుడు ఏ రకంగానైతే మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీల ఉత్తరాలని అగ్రి చేసి భక్తులకి దర్శనాలు ఇచ్చిండ్రో, telngana ప్రాంత ఎమ్మెల్యేలు, ఎంపీలకు సంబంధించిన భక్తుల దర్శనాలని ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోతున్నాయి, ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని తీసుకొని తిరుమలకి రావాలనుకుంటారు. ఈ టైంలో కూడా బోర్డు మా ఉత్తరాలని అనుమతించకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. వెంటనే బోర్డు అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. telngana ప్రాంత ప్రజాప్రతినిధులు వెంటనే కోరుతున్నటువంటి డిమాండ్, మా ఉత్తరాలని హానర్ చేయాలి, మా ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తులకి సౌకర్యాలు కల్పించాలి, దర్శనాలు ఇప్పించాలి. It is purely demand of the Telangana people, irrespective of the parties. అందరూ ప్రజాప్రతినిధులు అడుగుతున్నటువంటి న్యాయమైన కోరిక ఇది. దీన్ని హానర్ చేస్తామని చేయాలని బోర్డు చెప్పింది కాబట్టి వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఎండాకాలం సెలవులలో బరాబర్ ఉత్తరాలు పంపిస్తాం. మా ఉత్తరాలను హానర్ చేయకపోతే అందరూ ప్రజాప్రతినిధులు ఒకరోజు వస్తాం. We will see what the TTD will do. Thank you. భగవంతుని సమక్షం లోపల ఇంతకంటే ఎక్కువ అప్పీల్ చేయాల్సిందేం లేదు. telngana ఎమ్మెల్యేలు ఎంపీల ఉత్తరాలని వెంటనే రేపటి నుంచి గౌరవించాలి. EO and the TTD board chairman has to respond on this. Thank you.